జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి 2026 సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ 2026 సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేమి మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను, ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేమి నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ఇక మనకి మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనము ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏవైనా, గోచార ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుగునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీని పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలాగ వెళ్ళటం అనేది అనారికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు, నేనే స్వామీజీని తీసుకొచ్చానన్నా, రోజుకో రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవటం వలన, బోగస్ మాటలు విని పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకున్నారు. ఇలాంటి రోజుకు ఒక దేవుడితో పుట్టారు, రోజుకు దేవుని పుట్టారు, పూనకాలు వచ్చిందని మాత్రం పెద్దగా నమ్మేసిన అవసరం లేదు. అలాంటి నమ్మి బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాసులు. ఇక ఈ ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం 2026 సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి మాసం 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే గ్రహాల రీత్యా స్థితిగతులు అన్నీ కూడా జనవరి మాసంలో 18 తారీఖు షష్ఠగ్రహ కూటమి ద్వారా మారడం, అలానే ఈ ఫిబ్రవరి మాసంలో ఈ షష్ఠగ్రహ కూటమి తర్వాత కొన్ని రాశి వారి బాగుందని చెప్పుకుంటూ ఉన్నాం మనకు, గ్రహించారా? ఆ బాగుంటుంది అని చెప్పుకునే తరుణంలో ఈ యొక్క వృశ్చిక రాశి కూడా ఒకటి ఉందండోయ్. ఎందుకంటే కనుక ఇప్పటివరకు మీకు శని భగవాని అశుభ దృష్టితో, బుధ భగవాని అశుభ దృష్టితో ఏ పని చేద్దాం అనుకుంటున్నారో, ఈ ల్యాండ్ లిటిగేషన్స్ కావచ్చు, కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఫైనాన్షియల్ సమస్యలు కావచ్చు, ఎవరైతే కొట్టుమిట్లు ఆడుతున్నారో, ఈ ఆరోగ్య సమస్యలతో కూడా ఎవరు కొట్టుమిట్లు ఆడుతున్నారో వీరందరికీ కూడా కొంతమేర ఉపశమనం లభ్యపడుతుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే కనుక శుక్రుడు, బుధుడు, రవి వీరు ముగ్గురు కూడా మీకు మంచి చేయబోతున్నారు ఈ ఫిబ్రవరి మాసంలో. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారి అందరికీ కూడా కొంతమేర అదృష్టం బాగానే ఉంటుంది అని చెప్పొచ్చు. అంటే పోయినటువంటి మాసాలన్నింటి మీద కూడా, ఎందుకంటే నవంబర్ డిసెంబర్ 2025, జనవరి మాసం 2026 సంవత్సరం కన్నా కూడా ఫిబ్రవరి మాసం 2020 సంవత్సరంలో కొంతమేర అంటే 5వ తారీఖు తర్వాత నుంచి మీకు కొంచెం ఉపశమనం లభ్యపడుతుందని చెప్పొచ్చు. అలానే ఎవరైనా చదువుకున్న పోటీ పరీక్షలు ఉన్న వారికి ఎగ్జామ్స్లో బాగానే పాస్ అవుతారు, మీరేం దిగులు చెందకండి, ఎగ్జామ్స్లో బాగానే పాస్ అవుతారు పిల్లలు ఎవరైనా వృశ్చిక రాశి వాళ్ళు ఉంటే కూడా. అలానే మీకు సెంటిమెంట్ ప్రకారంగా ఏదైనా అమ్మవారు కానీ స్వామివారు కానీ దండం పెట్టుకొని అభిషేకం చేసుకుని అర్చన చేసుకొని నారిక్రమలు సమర్పించుకొని ఏదైనా మంత్రోచ్చారణ చేసుకొని వెళ్ళినట్టయితే కనుక మీకు అన్ని రకాలుగా సానుకూలంగా ఉంటుంది. అలానే దక్షిణామూర్తి స్తోత్రం కానీ, అలానే కుబేరుని యొక్క స్తోత్రం కానీ, వినాయకుని యొక్క స్తోత్రం కానీ చదువుకొని మీరు రోజు కూడా చదువుకొని మిరియాలు తిని ముందుకు వెళ్ళి ఎగ్జామ్స్ రాసుకుంటే కూడా మీకు అన్ని రకాల సానుకూలంగా వాతావరణం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్ళచ్చు వృశ్చిక రాశి పిల్లలు. అలానే ఈ యొక్క వృశ్చిక రాశి పిల్లలే కాకుండా ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే కూడా అంత సానుకూల వాతావరణం లేదు. మే 5వ తారీఖు వరకు కూడా వీళ్ళకి అంతగా పెళ్లి చూపులు కుదిరితే కానీ పెళ్లి చేసుకుంటే కూడా అది నిలబడేటట్టు లేదు. కాబట్టి అవకాశాలు ఉంటే కూడా పెళ్లి పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిది. అలానే విదేశీయానం కానీ ఏదైనా ఇక్కడ ఉండే జాబు వెసులుబాటు కానీ ఏదైనా కావాలనుకుంటే కూడా ఫిబ్రవరి కాకుండా మార్చి 19వ తారీఖు వరకు కూడా కొంచెం వెయిట్ చేయాలి మీరు. మార్చి 19 తర్వాత మీకు మంచి రకమైన జాబులు వస్తాయి, నిరుద్యోగులు కూడా ఉద్యోగం వస్తుంది. మీరు ఏది తొందరపడి నిర్ణయాలు తీసుకోండి, తొందరపడి నిర్ణయాల్లో ఏదైనా నెగిటివిటీ నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే చెడు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. మీరుండి లోక కళ్యాణార్థం కోసం సాధించుకునే దానికి ఉంటుంది. వాళ్ళు మాట వెళ్ళలేదు, వీళ్ళు దూరం అయ్యారని చెప్పేసి అని మీ ఉన్న జీవితాన్ని అయితే నాశనం చేసుకోకండి. జీవితం చాలా చిన్నది, ఆ జీవితాన్ని మన సొంతంగా నాశనం చేసుకోకూడదు. వృశ్చిక రాశి వాళ్ళకే ఇది సొంతం. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువగా ఏదైనా విషయానికి స్ట్రెస్ అవ్వటమా, ఏదైనా విషయానికి బాధపడటమా, ఏదైనా విషయానికి మీరు ఆందోళన చెందడమా, చికాకు పట్టమా, చిరాకు పట్టమా, కోపపట్టమా, మీరు ఏదైనా ఒంటరి అయిపోయినట్టు ఫీల్ అవుతున్నారా, మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఏది బాధపడొద్దు. సమయం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ గండాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయవు. ఈ చిన్నపాటి పరిహారం చేసుకోండి, అదృష్టవంతులు అవ్వండి. ఇంకా మీ సమస్య కొట్టుమిట్లాడుతుంది అంటే కనుక మన దగ్గర చాలా రకాల వస్తువులు మంత్రోచ్చారణ చేసి ఉంటాయి. ఆ వస్తువులు సరసమైనటువంటి ధరలను మీకు లభ్యపడుతూ ఉన్నాయి. అవన్నీ కూడా మీ చెంతకే చేర్చేటువంటి సదవకాశాలు కూడా మా దగ్గర ఉన్నాయి కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు. ఇంకేదైనా ఉంటే సమీప దూరంలో మీ గురుగారు ఎవరైనా ఉంటే సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యకి పరిష్కార మార్గం చూపించాలంటే చాలామంది ఉన్నాం కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఆందోళన చెందినటువంటి అవసరం లేదు. ఈ చిన్నపాటి పరిహారం చేసుకొని ఏ రంగంలో సరే మేమున్నాం, మీకు వెనక మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు. అయితే మీకు ఖచ్చితంగా ఈ సమస్య ఉంది అంటే కనుక ఈ రాశివారు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే, ఈ రాశివారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఉన్న సమస్య పూర్తిగా తొలగలేకపోయినా ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని చెప్పొచ్చు. అంటే గుడ్డిలో కన్నా మెల్లమేలు కదా, ఆ రకంగా అవుతుంది. కాబట్టి ఈ పరిష్కారం ఏంటంటే కనుక మీకు నిజంగా ఈ సమస్య ఉందంటే పరిష్కారం చేయండి. ఇది ఈ పరిహారం ఏంటంటే పసుపు 50 గ్రాములు, బియ్యం మనం రోజు తినేటువంటి బియ్యం 50 గ్రాములు, లవంగాలు 50 గ్రాములు తీసుకోండి. తీసి మూడు కూడా బాగా కలపండి. మిక్సీకి వేయాల్సిన అవసరం లేదు, చేతితో కలపండి. కలిపి ఒక దగ్గర సేవ్ చేసుకోండి. దాన్ని 3 భాగాలు చేయండి. ఈ 3 భాగాలు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మొదటి రోజు వైట్ క్లాత్, రెండో రోజు ఎల్లో క్లాత్, మూడో రోజు రెడ్ క్లాత్. ఇవి క్లాత్లు బ్లౌజ్ పీస్లు అలా ఉంటాయి కదా, అలాంటి చిన్న క్లాత్లు తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ ఒక 150 గ్రాములు కలగలుపున్నారు కదా, 50 50 50 గ్రాములు, వీటిల్లో 3 భాగాలు చేసి ముందు రోజు వైట్ క్లాతు, తర్వాత రోజు ఎల్లో క్లాతు, మూడో రోజు రెడ్ క్లాత్. ఈ ఒక ముందు రోజు ఏం చేస్తారంటే వైట్ క్లాత్లు 50 గ్రాములు వేసి ముడుపు కట్టండి. ముడుపు కట్టేసి తల చుట్టూతా ఇలా ఎడం చేతులు పెట్టుకుని తల చుట్టూతా ఇలాగా క్లాక్ వైజ్గా 7 టైమ్స్ తిప్పండి. తల దగ్గర నుంచి ఇలాగా ఇలాగా కాలు వరకు 7 టైమ్స్ తిప్పండి. ఆ తిప్పినటువంటిది పారేటువంటి నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేసేసేయండి. రెండో రోజు కూడా సేమ్, మూడో రోజు కూడా సేమ్, ఇలా చేయండి. ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి, మీకు తెలియక తెలిసి చేసినటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, అప్పుల పీడ, అప్పుల బాధ, ఆరోగ్య సమస్యలు, అలానే కోర్టు వ్యవహారాలు, ఇంకా మీకు ఏదైనా అనేజీగా ఉంది, గ్రహరీత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, మనకు తెలిసి తెలియక నవగ్రహాల నుంచి కాకుండా ఎవరైనా మన మీద చెడు క్రియలు చేపిస్తే కూడా కొంతమేర మీకు ఉపశమనం లభ్యపడుతుంది. ఎక్కడైనా సరే సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి. ఆ గురువు కూడా దొంగ గురువులు అయితే మీరు మళ్ళీ మోసపోతారు. కాబట్టి ఇంకేదైనా ఉంటే కూడా నాలాంటి గురువులు చాలామంది ఉంటారు, మంచి చేద్దామని ఒక సంకల్పంతో ఉండేవాళ్ళు ఉంటారు. కాబట్టి అలాంటి గురువుని సంప్రదిస్తే మీకు ఇంకా కూడా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ రావు. ఏదంటే ఉపశమనం మాత్రమే వస్తుంది. ఉపశమనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్, మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి.
అసలు పూర్తిగా ఊపిలో పడే కన్నా కొంచెం రోడ్డు మీదకుంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది. కాబట్టి ఈ పరిహారము వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు, మీకు వనరులు దొరకడానికైతే పనిచేస్తుంది. ఆ వనరులు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారు, ఆ గురువు గారు మంచోడే ఉండాలండి. మళ్ళీ మిమ్మల్ని నెత్తిని చేపెట్టి మోసం చేసే గురువులు, మిమ్మల్ని హిప్నటైజ్ చేసే గురువులు వద్దు. అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి. రోజు 10 మంది గురువులు పుడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం. అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు, అలాగా వెళ్ళి కొని తెచ్చుకోవద్దండి. వాడెవడో చెప్తున్నాడు, ఈడోడో మాట్లాడుతున్నాడు, వాడి వల్ల ఇది వీడి వల్ల ఇది అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళామనుకోండి, అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట. అట్లా వెళ్ళకండి. చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కార మార్గం ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాలి, కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది. ఊరకనే వచ్చేది అయితే ఏది మనకు దగ్గర రాదు, డబ్బులు ఊరికనే రావు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే, మీకు ఇప్పుడు సీజనే, సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా, లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు. అందరికీ తెలిసి ఉంటుంది కదా రేగిపళ్ళు. అవి పెద్దవా చిన్నవా మీడియమా అని కాదు, రేగిపళ్ళు అయితే చాలు. ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో, ఆయుర్వేద షాప్స్లో, పూజా సామాగ్రి షాప్స్లో అమ్ముతుంటారు. ఆ రేగిపళ్ళు చూర్ణం అని దొరుకుతుంది. అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణం అని తీసుకోండి. లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి, రేగిపళ్ళ ఆకు. ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి. ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహందీ తెచ్చుకోండి. మరి ఇంక అంతకన్నా దొరకదు కదా, మెహందీ తెచ్చుకొని అందరూ కూడా గోరంటాకు పెట్టేసుకోండి. మెహందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాప్లో దొరికేటువంటి, మనకి ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి, బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహందీ కాదు. కానీ ఇంక తప్పదనుకుంటూ ఆ మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ. శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు, నరదిష్టి, నరఘోష కూడా తగ్గుతుంది. మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి. ఇక మెహందీ లేకపోతే కనుక, మెహందీ పర్టికులర్గా కాదండి, రెండో ఆప్షన్ కోసమేది. కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ, ఏ సైజులో ఉన్న రేగిపళ్ళు అయినా పర్లేదు, రేగిపళ్ళు చూర్ణం అయినా పర్లేదు, లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు, వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక 5 నుంచి 10 లీటర్ల నీళ్ళల్లో, నీళ్లు కొలిసే అవసరం లేదు, ఉరమారిగ్గా ఒక 5 నుంచి 10 లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి. కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక 10 to 5 ml ఉరామారిగ్గా ఒక 10 to 5 ml మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు దృష్టి, ఆ నరదిష్టి, నరఘోష, శత్రుబీడ, శత్రుబాధ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ వీటితో పాటు కాకుండా గ్రహదోషాలు, గ్రహరీత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా మన మీద ఏదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమేర ఉపశమనం ఖచ్చితంగా లభ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారి అయితే కనుక ఇది పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో, ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.